అప్పయ్య దీక్షితుల వారు గొప్ప శివభక్తులు. ఒకప్పుడు వారికి ఒక సందేహం కలిగింది. నేను చాలా కాలంగా శివభక్తుడను. భక్తి ఉన్నదో లేదో కాని ఉన్నదనే అనుకుంటున్నాను. మనకున్నది నిజమైన భక్తియేనా, లేక భక్తి అభ్యాసమా? ఇంత చేసినా నాకేదైనా విమోచన ఉన్నదా లేదా? ఆపద సమయాలలో నాకు ఈశ్వర స్మరణ ఉంటుందా, లేక ఆ కష్టాల్లో కృంగిపోయి ఈశ్వరుణ్ణి విస్మరిస్తానా అన్న సందేహం కలిగింది. తన భక్తిని తానే పరీక్షించదలుచుకున్నాడాయన. సాధారణంగా మనం మంచివారమనే అనుకుంటాం, సదాలోచననే చేస్తున్నామని అనుకుంటాం. కానీ ఒక్కొక్కప్పుడు మనకు వచ్చే కలలను పరిశీలిస్తే అంతర్గతంగా ఎట్టి పాపాలోచనలు చేస్తున్నామో అవగతం అవుతుంది. జాగ్రత్త అవస్థలో తలచడానికి కూడా యోగ్యత లేని యోచనలన్నీ స్వప్నంలో విశదమవుతూ ఉంటాయి. నిజానికి జీవితంలో తీరని అభిలాషల స్వరూపమే స్వప్నం. అందుచే మనం చెడ్డ కలలు కనకపోతే అంతవరకు జీవితాన్ని శుద్ధి చేసుకున్నామని అర్థం. అలా కాక పాపకార్యాలు చేస్తున్నట్లు కానీ పాపాలోచనలు చేస్తున్నట్లు కానీ కలలు కంటే ఇంకా చిత్తశుద్ధి మనకు పూర్ణంగా కలగలేదని తెలుసుకోవాలి. తమల్ని తాము పరీక్షించుకోవడానికి ఈశ్వరుడు స్వప్నావస్థను కల్పిస్తాడు. అప్పయ్య దీక్షితుల వారికి ఈ స్వప్న మర్మం తెలుసు.